అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజు మనకు ఇచ్చినందుకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం చర్చించుకునే ముందు తల వంచి ప్రార్థన చేస్తున్నాం. ఆశీర్వాదాలు కారణభూతులను మా ప్రియ పరలోకపుత్రుని ఇంతవరకు కాచి కాపాడడానికి కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతున్నారు. యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. 2 సంవత్సరాలుగా వాక్యం అందించడానికి దేవుడు కృప చూపిస్తున్నందుకు ఆయన కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానండి. అలాగే వాక్యం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. కీర్తన గ్రంథము 6వ అధ్యాయం 2వ వచనం అండి. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదర్చున్నవి, నన్ను బాగు చేయుము. ఈరోజు నీవు కృషించిపోయి ఉన్నావా? బాగు లేక ఉన్నావా? అంటే స్వస్థత లేక ఉన్నావా? ప్రియ ఆత్మీయ జనాంగ, ఎవరు ఏ స్థితిలో ఉన్నా కృషించిపోయాను, నేను కృషించిపోతున్నాను, అనుక్షణము అనుదినము నేను కృషించిపోతున్నాను, నాలో నేను కృంగిపోతున్నాను, నేను బలహీనమైపోతున్నానని నీవు బాధపడుతున్నావేమో. ఈరోజు దేవుని దగ్గరికి మొరపెట్టి, ఇక్కడ దావీదు అదే చెప్పాడండి. దేవుని దగ్గరికి వెళ్ళి, యెహోవా నేను కృషించిపోయాను, నన్ను కరుణించు, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయి అంటున్నాడు. నిన్ను బాగు చేసే దేవుడుగా ఆయన, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నాడు. నిన్ను కరుణించే దేవుడు.